కర్నూలు నగరం ముప్పై రెండో వార్డ్ ముజఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో ఆదివారం అమావాస్య వేడుకలు ఆలయ కమిటీ అధ్యక్షులు దాసరి మోహన్, కమిటీ బృందం వడ్డె ఆంజనేయులు, వి విజయ్ కుమార్, వి చంద్ర, వి నరసింహులు, వి కృష్ణ, టి నాగిరెడ్డిల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ అమావాస్య సందర్భంగా పానకాళ్ల గోత్రం దుగ్గిరెడ్డి గారి సర్వోత్తమరెడ్డి, మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులు మధుసూదన్ రెడ్డి సతీమణి, డోన్ నియోజకవర్గం దేవరకొండ గ్రామం మాజీ సర్పంచ్, ప్రస్తుతం వైసీపీ ఎంపీటీసీ మహేశ్వరమ్మ, కుమారులు శ్రీనాథ్ రెడ్డి, నితిన్ కుమార్ రెడ్డిలు పదివేల నూట పదహారు రూపాయలు విరాళం అందించి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆలయ పూజారి విరూపాక్షయ్య స్వామి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదానం తమ చేతుల మీదుగా వడ్డన చేశారు. అనంతరం మధుసూదన్ రెడ్డి, సతీమణి మహేశ్వరమ్మ దంపతులకు ఆలయ కమిటీ బృందం ఆధ్వర్యంలో శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానం చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు దాసరి మోహన్ మాట్లాడుతూ ఆలయంలో ప్రతి నెల అమావాస్య, శ్రీరామనవమి, వార్షికోత్సవం, హనుమాన్ జయంతి వంటి కార్యక్రమాలు దాతల సహకారంతో జరుపుతూ అన్నట్లు చెప్పారు. ఆలయంలో జరుగుతూ అన్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలు, భజన బృందానికి కృతజ్ఞతలు తెలియచేశారు. ఆలయ అభివృద్ధికి దాతలు సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సాయంత్రం భజన భక్త బృందం ఆధ్వర్యంలో భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు రామన్న, సభ్యులు బాలరాజు, శేఖర్, రాము, బాలప్ప, స్థానిక భక్తులు, ప్రజలు, భజన భక్త బృందం పాల్గొన్నారు.
శ్రీనాథ్ రెడ్డి, నితిన్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ యొక్క అన్నదానానికి సహకరించిన మిగతా భక్తులందరూ కూడా ఒకరు యాభై కిలోలు బియ్యం ఇచ్చినారు, ఒకరు ఇరవై ఐదు కిలోలు బియ్యం ఇచ్చినారు, మరొకరు ఒక ప్యాకెట్ బియ్యం ఇచ్చినారు. కాబట్టి ఈ అన్నదానానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున వారికి శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, మన ముజఫర్ నగరు అభయాంజనేయ స్వామి వారిని వారి కుటుంబాలని చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనమందరం కోరుకోవాలి. ఈ భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్ దేవేంద్రియే ప్రతిష్టతి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు దీర్ఘాయుష్.
పదకొండు పదకొండు నాలుగు రెండు వేల పదహారులోనే ఆ ధ్వజస్తంభం దాతగా మనకు సహకరించారు కట్టడ గారికి
అభయాంజనేయ స్వామి అభిష్ట సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
చెన్నకేశవులు గారు. చెన్నకేశవులు చూసుకోండి, ఏదైతే సాయం చేస్తారో అతన్ని గుర్తుపెట్టుకోవాలి, గౌరవించాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయ్యగారు.
దేవాలయం దగ్గరికి వచ్చిన తర్వాత నిదానం ఉండాలి.
ముందు వామ్మ, ముందు వామ్మ.